ఇప్పుడు మీరు చూస్తున్నది గోదావరి రేవు, పుష్కరాల రేవు. మీకు ఒక సంఘటన చూపిస్తాను. దగ్గర మన నందీశ్వర ఆలయం సార్, ఎంతో చరిత్ర కలిగిన నందీశ్వర ఆలయం. అధికారులు మన గోదావరి పుష్కరాల రేవుని ఎంతో అందంగా తీర్చిదిద్దుతున్నారు. కానీ కొంతమంది ప్రబుద్ధులు ఇలా చూడండి సార్ ఏం చేస్తున్నారు. సాక్షాత్తు మన నందీశ్వర ఆలయం దగ్గర సార్ తిని పాడేసిన కనీ గుట్కాలు, అలాగే మద్యపానీయాలు సార్. ఇది మన సనాతన ధర్మానికి చాలా ఇబ్బంది కలిగే ప్రయత్నం సార్. ఇది ఎవరు చేశారనేది తెలియదు. అధికారులు దీని మీద తక్షణమే చర్య తీసుకోవాలని కోరుతున్నాం. అలాగే ఇటువంటి ప్లేస్లో, దైవ కార్యక్రమం జరిగే ప్లేస్లో ఇటువంటి తాగుబోతులు ఎంటర్ అవ్వడం, అధికారులు కూడా ఎవరు చూడక స్పందించుకోవడం చాలా బాధాకరం కలుగుతుంది సార్. దీనిపైన మీరందరూ స్పందించాలని కోరుకున్నాను సార్. నమస్తే.
దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం Rajahmundry నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.